ఆ ప్రభువు ఈ అద్భుతమైన రోజును సృష్టించి మన అందరినీ ఇక్కడ ఒక్కటిగా కలిపాడు. ప్రభువా, మా వేడుకోలును ఆలకించి. ఎవరు ఇక్కడ డిస్టర్బెన్స్ చేసేది?
సైలెంట్ లో పెట్టరా.
ప్రభువా, మా వేడుకోలు మళ్ళీ
ఎవర్రా?
మనవాళ్ళు మందు కోసం ఫోన్ చేస్తున్నారు.
సరుకు అడుగుతున్నారా? ఎక్కడున్నారు? జరుగు. ఒరే తుత్తర సీనుగా, నిన్న నైటే వాట్సాప్ లో పంపించానుగా, కార్ డిక్కీలో సరుకుందనే. దాన్ని మర్చిపోయి పెళ్లింట్లో గొడవ చేస్తున్నారు సిగ్గు లేకుండా. కార్ డిక్కీలో సరుకుంది, తీసుకొని తాగి చావండ్రా. మనోళ్ళు మందు అడుగుతున్నారమ్మా.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అని మీరే టెన్షన్ అవ్వకండి.
ఓ ప్రభువా, మా వేడుకోలును ఆలకించి ఆప్రో తొత్తర పేరుగా ఇంకా ప్రభువా కాసేపట్లో కన్ఫ్యూజ్ చేసేశారు. అది ఏం చెప్పాను, వీని జెన్నిఫర్ల వివాహం ఈ రోజే జరగాలని ఆ ప్రభువుని వేడుకుంటున్నాను. దీనికి మీలో ఎవరికైనా అభ్యంతరం గాని అయిష్టత గాని ఉన్నట్టయితే తెలపవలెను.
నేను అబ్జెక్ట్ చేస్తున్నాను.
ప్రభువా, ఎవరా ఒకరు?
ఎవర్రా తను? గెంటే.
సరే.
అయ్యో, తను నా కూతురండి.
ఏంటదే మీ అమ్మాయా? చూపించడం లేదా? అమ్మా, ఆ అమ్మాయి నార్మల్ డ్రెస్ లోనే సూపర్ గా ఉంది. ఈ అమ్మాయి పెళ్లి డ్రెస్ లో కూడా భయంకరంగా ఉంది. ఈ అమ్మాయి బదులు ఆ అమ్మాయి నుంచి పెళ్లి చేయమ్మా.
పిల్లాడు ఆశపడుతున్నాడు కదా, ఎక్స్చేంజ్ చేద్దామండి.
ఇదేమైనా ఇడ్లీ దోశ అనుకుంటున్నాడు వీడు, చంపేస్తాను.
ఏ సోఫీ, ఏంటి ఇది?
నువ్వాగమ్మా. అంకుల్ పాండిచ్చేరిలో ఎంత గొప్ప మనిషి. ఆయన ఇంటి ఫంక్షన్ ఇలా సింపుల్ గా సాధారణంగా జరగాల? ఒక సెలబ్రేషన్ కూడా వద్దా? మీరు చెప్పండి ఆంటీ, మీ మ్యారేజ్ ఇలాగే బోరింగ్ గా జరిగిందా?
ఆటలు పాటలు ఆర్భటాలతో బ్రహ్మాండంగా జరిగింది కదా. స్టేజ్ మీద అంకుల్ నన్ను ఎత్తుకొని డాన్స్ ఆడారు కదా.
చెప్పమ్మా, ఇప్పుడు ఏం చేయమంటావు?
మీరేం చేయొద్దు అంకుల్, అరేంజ్మెంట్స్ అంతా నేనే చేశాను. మీరు పర్మిషన్ ఇస్తే చాలు.
Carry on.
Event కు వచ్చే ఫారినర్స్ కు హాఫ్ పేమెంటే మీరు ఇచ్చారు, దీంతో ఏం చెయ్యాలి?
ఏయ్, మేము పేమెంట్ అడిగితేనే వెనకాతల ఆయింట్మెంట్ రాసుకునేంతగా పచ్చి బూతులు తిడతాడు. నీకు అదేనా ఇచ్చాడుగా, సంతోషపడు. ఆ డబ్బులతో పీకుల దాకా తాగి హ్యాపీగా బతుకు.
ఏంట్రా ఎందుకు ఊరికే ఫోన్ చేస్తున్నావు?
పని చేసిన వాళ్ళందరూ డబ్బులు అడుగుతున్నారు మావా.
మీరు కూడా పని చేసి అడిగారు, ఇచ్చానా? ఊరికే యదవ సోది. ఎవడ్రా వాడు అడిగింది?
ఏంటి సతీష్, లోకల్ మేనేజర్ మనోహర్ ని మర్చిపోయావా?
అరే మనోహర్ అన్న, నిన్నెలా మర్చిపోతాను చెప్పనా?
పోయిన నెల నువ్వేమన్నావు? 1వ తారీఖు పడితే పేమెంట్ ఇస్తానని అన్నావు కదా.
కానీ నువ్వు 1వ తారీఖు పుట్టలేదే, 5వ తారీఖు పుట్టావంటగా. లేదు, ఇది ఊరికే మన మధ్య.
Rita, where are you going? Stage పైన ఉన్న ఆల్ పీపుల్స్ కమ్ here. ఎలా ఈవెంట్ నడిపిస్తారో చూస్తాను.
మట్టిపురా కాస్త ఆగవయ్యా.
ఏంటి?
ఈ పెళ్లి సక్రమంగా జరిగిందంటే తరువాత సతీష్ తన లవర్ని పెళ్లి చేసుకుని ప్యారిస్ లో సెటిల్ అయిపోతాడు. తరువాత మనకి యూరోల వర్షం కురిపిస్తాడు.
పెళ్లి కన్ఫర్మే కదా.
ఏ సోఫీ, ఏంటి ఇది?
అన్నా, అమ్మాయి పారిపోతే నేనే చేయగలనన్నా.
రేయ్, నువ్వే కదరా మంచి అలయన్స్ అని చెప్తే 25 లక్షలు వెంటనే తీసిచ్చాను, తిరిగిచ్చేయి.
సార్ సార్ కొంచెం టైం ఇవ్వండి సార్.
ఏ నువ్వు పారిపోవడానికా? నా లైఫ్ అయిపోయిందని బాధపడుతుంటే మీరిద్దరు 25 లక్షలు పట్టుకుని కొడుతున్నారు.
నన్నేం చేయమంటావు నాన్న?
లంచ్కి రవా ఉప్మా చేసి పెట్టా. అక్కపోతే ఏంటే, చెల్లెలు రెడీమేడ్ గా ఉందిగా, దాన్నిచ్చి పెళ్లి చేయి. పెళ్లి డ్రెస్ వేసుకుని రమ్మని చెప్పు. ఆల్ట్రేషన్ కూడా అక్కర్లేదు, అంతా కరెక్ట్ గా ఉంటది.
అయ్యో, పెళ్లి కూడా అయిపోయింది, నా డబ్బులు రావా?
ముక్కులు గుద్దుతా.
అయ్యో,
చావనేది ఊపిరి ఆగిపోవటం మాత్రమే కాదు, నచ్చని జీవితంలో జీవించడం కూడా.
బ్యాక్ డిక్కీ నుంచి వస్తుంది.
అయ్యో, పెళ్లి కొడుకుని కిడ్నాప్ చేశాడన్నా.
డైనోసార్ గుడ్డు తీసుకుని డిక్కులో వేసుకొచ్చావే. ఆ అన్బర్స్ వాసన బస్సు కట్టుకొస్తే ఏం చేస్తావు? పాండిచేరి మొత్తం వాడి గుప్పెట్లో ఉందిరా.
ఏ పాండిచేరి మ్యాప్ గుప్పెట్లో పెట్టుకున్నాడా?
ఇదిగో సమస్య పెద్దదైపోతుంది, చెప్తే విను.
ఎప్పుడు భయపడుతూనే ఉంటావు. భయపడేవాడికి ప్రతిరోజు చావు, ధైర్యవంతుడికి ఒకే రోజు చావు. ఆ రోజు ఈ రోజే అవని బాధ చూసుకుందాం.
అది నువ్వు ఒంటరిగా వెళ్ళి చూసుకోరా, నన్ను వదిలేస్తారా, నేను దిగిపోతాను.
ఏంటి ఇది?
బాస్ ఒక్క నిమిషం. ఏంటి బాస్, పాకెట్లో డబ్బులు ఉంటాయని చూస్తే ప్యాకెటే ఉంది. ఎక్కడ కొని ఉంటాడు?
రారా.
ఎవరా మీరు? మర్యాదగా తెరవండి, నేను పెళ్లికి వెళ్ళాలరా. నేనెవరో తెలుసా మీకా?
నువ్వు ఎదవై ఉండొచ్చు, సన్నాసి ఉండొచ్చు, మేము ఎవరో నీకు తెలుసా?
రేయ్ తెలియట్లేదురా.
దొరికిపోయాడు జీపీ ముత్తు.
రేయ్ రేయ్ తెరవండ్రా, రేయ్ నేను పెళ్లికి వెళ్ళాలరా, తెరవండ్రా.
రేయ్ ఏం చేస్తున్నావురా?
హలో అయ్యా, ఎక్కడున్నావురా? ఈ అమ్మని బాధ పెట్టకుండా నువ్వెక్కడున్నా ఇంటికి వచ్చేయరా.
ఆంటీ ఆంటీ ఏడవకండి, కళ్ళు తుడుచుకోండి.
అమ్మనెందుకురా ఆంటీ అంటున్నావు? నేను అంత లావైపోయానా?
ఆంటీ, నేను మీ కొడుకుని కాను.
నువ్వెవరయ్యా?
నేనెవరో చెప్తాను కానీ మీరు లబ్బో దిబ్బో అని అరవకూడదు. ఎందుకంటే మేము మీ అబ్బాయిని కిడ్నాప్ చేసాం.
అయ్యయ్యో, అయ్యయ్యో,
ఆంటీ ఆంటీ అరవకూడదని చెప్పాను కదా.
సైలెంట్ సైలెంట్. ఎవర్రా మీరు? ఎక్కడున్నారా?
మేము ఎవరు, మా ఆధార్ కార్డు, మా అడ్రస్ అన్ని వాట్సాప్ లో పంపించినా.
రేయ్, నువ్వు మాత్రం నా చేతికి దొరికితే అడ్డదిడ్డంగా నరికేస్తాను.
అయ్యయ్యా, నీ కొడుకే ఎర్రి పప్పు అనుకున్నాను, నువ్వు కొండెర్రి పప్పగా ఉన్నావే.
రేయ్,
నువ్వు ఫోన్ ఆంటీకి ఇవ్వరా, కొండెర్రి పప్ప.
రేయ్,
ఓవర్ బేస్.
అయ్యా అయ్యా, నా కొడుకుని వదిలేయండి అయ్యా.
ఆంటీ, ఆల్రెడీ కోసి బకెట్లో వేసిన కోడి పిల్లలాగా కార్ డిక్కీలో మీ అబ్బాయి లబలబాని కొట్టేసుకుంటున్నాడు. ఇంకెంతసేపు తట్టుకుంటాడో తెలియదు. వెంటనే 25 లక్షలు రెడీ చేసుకుని తీసుకురండి.
అయ్యా, 25 లక్షలు ఏమిటి, 50 అయినా ఇస్తాను, తీసుకుని నా కొడుకుని వదిలేయండి.
ఇదే తల్లి ప్రేమ అంటే. ఆంటీ, ఆ 50 లక్షలు మీరు రెడీ చేసి పెట్టండి. ఎక్కడికి తీసుకురావాలో మేము ఫోన్ చేసి చెప్తాం. 25 lakhs అడిగితే 50 lakhs ఇస్తానంది. What a mother sentiment.
మన కారు ఎవరో తీసుకెళ్ళిపోతున్నారు.
వెళ్ళి పట్టుకోండిరా, పట్టుకోండిరా.
ఎవరా నువ్వు?
Ladies.
ఆపరా.
అన్న, బండి నెంబర్ నోట్ చేయండి.
ఆపరా.
Fast fast fast.
ఎవరమ్మా నువ్వు? కారు డిక్కీలో కంఫర్టబుల్ గా పడుకున్నావు.
ఎవర్రా ఉడత మొహం వాడు? ప్రొఫెసర్ని కొట్టేసి వెళ్ళిపోయాడు.
రే, సైలెంట్ గా రండిరా. సైలెంట్ సైలెంట్ రా, సైలెంట్ సైలెంట్ గా క్లోజ్ చేయండి రా. సైలెంట్ రా, సైలెంట్ అంటే తెలీదా? ఏం చేసినా శబ్దం లేకుండా చేయండి రా. మొత్తం డబ్బు ఉండాలి కదా.
ఏంటి ప్రొఫెసర్ ఈ ఖాళీ డబ్బాలను దొంగిలించడానికి మనీ హిస్ట్లో మాస్క్ ఒకటి.
దీంట్లో ఇప్పుడు ఏమీ లేవు. ఏయ్, వచ్చేసారా?
షట్టర్ జామ్ అయింది.
రే, మీ చావు మీరు చావండి, నేను వెళ్ళిపోతున్నాను.
మాస్క్ ఎక్కడ పడేశానో ఏంటో.
రే గుడ్డెదవా, ఇక్కడే చేస్తున్నావు?
మాస్క్ మిస్ అయింది.
అయితే రే, నువ్వు దొరకడమే కాకుండా నన్ను కూడా ఇరికించేస్తావు.
అందుకే ఫోటో పెట్టుకుని దాక్కున్నాను.
రేయ్, వదిలితే కాల్చేస్తాను. రేయ్
ప్రొఫెసర్ వేరే లెవెల్ ప్రొఫెసర్.
రే, సైడ్లో ఎవరన్నా నీ మొహం చూసేస్తారు, వెనక్కి వెళ్ళరా.
చెప్పరా.
బండి కనిపించింది మావా.
రే, ఎవరు తీశాడో చూడు, నేను వస్తున్నా.
రే, నేను అన్ని డబ్బాల్లోనూ డబ్బు చూశాను, ఇప్పుడు అన్ని ఖాళీగా ఉన్నాయి, డబ్బు ఎక్కడరా?
రేయ్, నా గురించి నీకు తెలియదు, డబ్బు మొత్తం ఖర్చు అయిపోయింది.
రేయ్, మా ప్రొఫెసర్ దగ్గరికి వస్తే 5 5 10, నువ్వు అవుతావు పచ్చడి.
నీ వల్లే వీడు భయపట్టలేదు, వెనక్కి వెళ్ళరా, పోరా వెనక్కి. రే, డబ్బు ఇస్తావా లేదా?
ఇవ్వడం కుదరదు.
రే, ఉన్న డబ్బుల్ని బ్యాగ్ మాస్క్ అని ఖర్చు పెట్టేశారా?
దానికి
ఇప్పుడు లంచ్ పెట్టడానికి కూడా డబ్బులు లేవురా, ప్లీజ్ రా, ఒక 500 అన్నా ఇవ్వరా.
ఇవ్వను.
ఇప్పుడు ఇవ్వకపోతే నీ తలకాయ పేలిపోతుంది.
బాస్ ని కాల్చొద్దు. నీకు 500 కదా కావాలి?
అవునరా.
అదేదో నేను ఇస్తాను. అరే గమ్మునండి బాస్, 5గురికి 500 అడుగుతున్నారు, ఇస్తా ఏంటి?
ఓ my God,
ఇదిగో 500 తీసుకునే బ్యాలెన్స్ 1500 ఇవ్వు. Okay boss? ఇది అన్యాయం, అక్రమం. 500 కదా అడిగారు, ఏంటి బాస్ సైలెంట్ గా ఉన్నారు?
తీరా బండి.
వామ్మో, ఏంట్రా ఇది? ఇన్ని డబ్బులు నగలు
వదిలేస్తే అలాగే మింగేసేలా ఉన్నావే.
చిన్న చిన్న బ్యాగ్లు
అన్నీ ఆ బ్యాగ్లో ఉన్నవేనన్నా.
రేయ్, ఇందులో కూడా డబ్బు ఉందిరా, పట్టుకోరా పట్టుకోరా. 4 8 12. ఇదిగో ఈ 25 లక్షలు తీసుకెళ్లి నీ లవర్ చేతిలో పెట్టి దండలు మార్చుకోండి, లేదంటే వాళ్ళు ఇంకొకరిని మార్చేస్తారా. వెళ్ళరా.
ఎవరో ఇంటి డబ్బుల్ని మనం ఎలా తీసుకెళ్తాం?
ఎవరి డబ్బు అయితే మనకెందుకు, కుబేర్డే మనకి గూగుల్ పే చేశారా. వెళ్ళి నీ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేసుకురా. ఫ్రాన్స్ కూడా వెళ్ళాలి.
ఫ్రాన్స్కి వెళ్ళ సంగతి సరే, నా షేరు?
ప్లాస్టిక్ చైర్ కొనిస్తాను, ఏటీఎం గుమ్మంలో కూర్చో. ఇంత డబ్బు ఉంది, ఇదంతా మనకేరా.
అన్నా, నేనే కదా చూపించాను, నాకు ఇవ్వాలి కదా.
సరే, నువ్వే చూపించావులే. ముందు ఈ 2000 రూపాయల నోట్లు మారుద్దాం.
హాయ్.
హాయ్.
కష్టపడి సంపాదించడం చాలా కష్టం. ఇదిగో నువ్వు అడిగిన 25 lakhs.
ఎలా అరేంజ్ చేసావు? ఇంత డబ్బు ఎక్కడ దొరికింది?
ఎలా దొరికిందో ప్రామిస్గా నాకు తెలియదు, కానీ ఒక్కటి మాత్రం తెలుసు, మనమిద్దరం కలిసి ఉండాలని ఆ దేవుడు ఫిక్స్ అయిపోయాడు.
Thank you God,
ఇదిగో ఇది తీసుకెళ్ళి ముందు మీ అమ్మ చేతికిచ్చి అన్ని ప్రాబ్లమ్స్ సార్ట్అవుట్ చేసుకునిరా.
thank you so much. మర్చిపోయా.
హలో, హౌస్ ఓనరా?
అవును, నేను హౌస్ ఓనర్నే మాట్లాడుతున్నాను.
ఓ 1,00,000 రూపాయలు ఇస్తాను, నీ పేరు సంపూర్ణేష్గా మార్చుకుంటావా?
ఏంట్రా పొగరుగా మాట్లాడుతున్నావు?
బొక్కలో ఆ ఇంటికి అద్దె తీసుకుంటున్న నీకే అంత పొగరుంటే కోటీశ్వర్లమైన మాకు ఇంకెంత పొగరుండాలి. ఓ 3 లక్షలు ఇస్తాను, మూడో ఫ్లోర్ నుంచి దూకేస్తావా? నీ చావుని మేము గ్రాండ్ గా సెలబ్రేట్ చేస్తాం.
రే, వాడు చచ్చిపోతే మనం లీ పాండికి వెళ్లే విషయం వాడికి ఎవరు చెప్తారా చెప్పు?
చచ్చిపోమను.
మిస్టర్ సంపూర్ణేష్ గారు, నేను ఏం చెప్తున్నానంటే అది మీ
చిరాకేసి కట్ చేశాడు. అనోయ్, పోలీసులనా?
అయ్యో, కార్ డిక్కీలో డబ్బులున్నాయి కదరా.
ఇప్పుడు ఏం చేద్దామన్నా?
ఆ వైట్ కార్ ముందుకు రమ్మని చెప్పు.
సైలెంట్ గా రివర్స్ వెళ్ళిపోదామా?
అతను మన్నే పిలుస్తున్నాడు రా, రివర్స్ వెళ్తే డౌట్ రాదు.
అలాగా?
ఎందుకురా రైట్ కట్ చేసావు?
నువ్వేగా రివర్స్ వెళ్తే డౌట్ వస్తుందని చెప్పి.
రైట్ వెళ్తేనా డౌట్ వస్తుంది?
అది నువ్వు ముందే కదా చెప్పాలి.
బూతులు చెప్పుండాల్సిందే. వామ్మో, తరువుకుంటూ వస్తున్నారు. ఇటల్రా. రే, దగ్గరికి వస్తారా? రే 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 రే, స్పీడ్గా వెళ్ళరా, స్పీడ్గా వెళ్ళరా.
వెళ్తున్నా అన్న, నువ్వెందుకు అనవసరంగా టెన్షన్ పెడుతున్నావు?
అమ్మా, ఎందుకు ఆపావు?
డెడ్ ఎండ్ అన్నా.
రివర్స్ వెళ్రా, రివర్స్ వెళ్రా.
గీరు పట్టలేదన్నా.
రివర్స్ వెళ్రా. ఇప్పుడు నీకుంది చూడు, వాటర్ బాటిల్ రా ఇది. కంగారులో బాటిల్ ని గేర్ అనుకుంటున్నావు. వెళ్ళరా, రివర్సల్ వెళ్ళు.
ఎక్కడికి పారిపోతున్నారు?
అర్జెంట్గా హోటల్కి వచ్చింది సార్, అందుకే స్పీడ్గా వెళ్ళాం.
తప్పించుకుంటున్నారా? పదండ్రా. వాడి డిక్కీని తెరవమని చెప్పు.
ఒంటేలకి వెళ్ళడానికి ఎందుకు సార్ డిక్కీ ఓపెన్ చేయాలి?
నిజమే సార్.
రే, ఆపరా ఆపరా. రే, వీడి కార్లోనే రా డబ్బులున్నాయి.
ప్రొఫెసర్, నేను సూపర్ ఐడియా చెప్పనా?
చెప్పరా.
వీడిని ఫాలో చేసి పట్టుకుంటే డబ్బు మొత్తం మనమే కొట్టేయచ్చు.